ఓం నమ శివాయ. బచ్చు సుబ్రహ్మణ్యేశ్వర గుప్తా గారు ఓంకార క్షేత్రంలో శ్రీ అరుణాచల రుద్రాక్ష స్వామి వారి గారి యొక్క సారథ్యంలో ఆయన పరమశివుడైతే ఆయనకు ఇష్టమైనటువంటి వ్యక్తి ఎవరంటే నందీశ్వరుడు. అలాగా మన గుప్తా గారు విశేషమైనటువంటి మన గుప్తా గారు విశేషమైనటువంటి ఆయనకు సొంత వ్యాపారాలు, సొంత కార్యకలాపాలు ఎన్ని ఉండినా కూడా భగవంతు భగవంతుడి సేవనే మనిషి యొక్క జీవన విధానము, అర్థం పరమార్థం అని చెప్పి తన సేవ చేసుకోవడానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి ఒక నిర్వహణగా, ఎందుకంటే చెప్పడం చాలా సులువు, నిర్వహించడం చాలా కష్టము. అలాంటి నిర్వహణలో చేస్తూ నిమగ్నమవుతూ వారి యొక్క తన్మయత్వాన్ని మనం కూడా తెలుసుకుందాం. ఓం నమః శివాయ అండి.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన వరసిద్ధి యూట్యూబ్ ఛానల్ వారికి, అలాగే మా గురువుగారైన అరుణాచల రుద్రాక్ష స్వామీజీ వారికి, శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గురువుగారి దగ్గర గురువుగారు నమ్మిన సిద్ధాంతం ఆకలి తీర్చడం. గురువుగారి సిద్ధాంతం ఎవరికైనా ఆకలిస్తే అన్నం తింటాం, మా గురువుగారికి ఆకలిస్తే అన్నం పెట్టేస్తారండి. అన్నం పెట్టే భాగ్యం ఆయనది, వండి పెట్టే భాగ్యం మాది. దానికి నన్ను ఎంచుకుని గురువుగారు ఏ కార్యక్రమం జరిగినా మాకు ఒక ఆజ్ఞ శిరసావహించి గురు సేవలో చేయాలని నా కార్యకలాపాలన్నీ వదులుకుని ఎప్పుడు కబురు పంపించిన సేవకు అనేది వస్తాము. దానిలోనే ధన్యము, ముక్తి, మోక్షము అన్నీ కూడా చూశాను. ఇంతమంది ఇప్పుడు ఈ ఓంకారేశ్వరంలో పుష్కరాలకు వచ్చి బయట వెయ్యి రూపాయలు పెట్టి కొన్నా కూడా ఇటువంటి రుచికరమైన భోజనం దొరకదండి. వెయ్యి రూపాయలు పెట్టి కొన్నా ఖచ్చితంగా ఈ రుచికరమైన భోజనం తగ్గదు, దొరకదు. ఇకపోతే భోజనం అంటే ఏదో సందర్భ భోజనం కాదు. మా గురువుగారి సిద్ధాంతం పన్నెండు రకాలు ఉండాలి. అందులో ఏ ఒక రకం తగ్గినా పుట్టాగారు అంటే లోపల నుంచి ఇందులో ఒక రకం తగ్గింది, ఎందుకు వండించలేదు నువ్వు ఈరోజు, కుదరదు, పెళ్లి భోజనంలాగే పెట్టాలి. ఆ దానికి నేను ఎంతో ముగ్ధుడయ్యి మా గురువుగారి దగ్గర సేవకు వస్తున్నాను. గత మూడు సంవత్సరాలుగా ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఫోన్ చేస్తారు, వెంటనే బయలుదేరి రావడం శివాజ్ఞగా భావించి గురువాజ్ఞని ఆయన మార్గంలో నడుచుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన విశ్వానికి, గురువు గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.